హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రాబ్ కర్రీ. దానికి ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి కొంచెం ఆయిల్ తీసుకొని. తర్వాత మన క్రాబ్స్ వచ్చేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి ఆయిల్ ప్యాన్లో తీసుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ అందులో వేయాలి. ఇది వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు మొత్తం రా స్మెల్ పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న క్రాబ్స్ దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ క్రాబ్స్ మొత్తం యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని అవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని కొంతసేపు ఉడికించుకోవాలన్నమాట, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి. సో ఇప్పుడు మనం దీంట్లోకి పసుపు, కారం పొడి ఇంకా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న కారం పొడి, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కొంతసేపు ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికినాయని తెలిసిన తర్వాత మనకి చింతపండు గుజ్జు దీంట్లోకి యాడ్ చేయాలి. చింతపండు రసం మూత పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికిపోయింది అని తెలిసిన తర్వాత మెంతులు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు పొడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ పొడి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది మనకి. ఎక్కువగా మసాలాలు అవసరం లేదు. ధనియాలు, జీలకర్ర ఇంకా కొద్దిగా మెంతులు ఇవి డ్రై రోస్ట్ చేసుకొని వాటి పొడి ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడికే ఉడుకుతుంది అన్నప్పుడే పైన ఆయిల్ ఫ్లోట్ అవుతుందన్నమాట. ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు చూసుకొని తర్వాత దీంట్లోకి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. Crab curry ready.